అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే లొట్టలు వేసుకుంటూ మరీ తింటారు. రెగ్యులర్గా చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేయాలో ఎండుమిర్చి ఘాటుతో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా కాకరకాయలు తీసుకోవాలి. పావు కిలో సగం కాకరకాయలు తీసుకున్నాను. సన్నవి తీసుకోండి, లేత కాకరకాయలు తీసుకోవాలి. టాపు బాటం కట్ చేసి వీడియోలో చూపించిన మాదిరిగా ఈ సైజు ముక్కలు కట్ చేయాలి. మధ్యగా కూడా కట్ చేయాలి. వీటిని ఒక ప్లేట్లో తీసుకోండి. ఒక కళాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టి లో ఫ్లేమ్ మీద 12 లేదా 15 ఎండుమిరపకాయలను వేగనివ్వాలి. ఎండుమిరపకాయలు కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను 12 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. సేమ్ అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి కట్ చేసిన కాకరకాయ ముక్కలను పెట్టాలి. అట్లకాడ సహాయంతో ఆయిల్ అంతా పట్టే విధంగా ఒకసారి కలపాలి. ఇక్కడ నేను మీడియం సైజు ఉల్లిపాయలను 4 తీసుకున్నాను. సుమారు పావు కిలో ఉంటుంది. ఉల్లిపాయలను టాపు బాటం కట్ చేసి పైన తోలు తీసి శుభ్రంగా కడిగి ఈ సైజు ముక్కలను కట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేయాలి. పూర్తిగా చల్లారిన ఎండుమిరపకాయలను కూడా వేసి మెత్తగా కాటుగులా మిక్సీ పట్టాలి. కాకరకాయలు ఒక సైడు వేగిన తర్వాత మరొక సైడు అట్లకాడ సహాయంతో టర్న్ చేయాలి. కాకరకాయలు కలర్ మారే వరకు పొయ్యి మీదే ఉంచి ఆయిల్లో వేగనివ్వాలి. వేగిన కాకరకాయలను ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మెత్తగా మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్ను ఆయిల్లో వేయాలి. ఆయిల్ తక్కువగా ఉన్నట్లయితే మరికొంత యాడ్ చేయవచ్చు. ఒకసారి అట్లకాడ సాయంతో కలిసే విధంగా కలపాలి. అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూను జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి మరొకసారి కలిసే విధంగా కలపాలి. పొయ్యి సిమ్లో ఉంచి ఉల్లిపాయ పేస్ట్ను మగ్గనివ్వాలి. ఇలా దగ్గరగా మగ్గిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగా వేయించి ఉంచిన కాకరకాయల్లో కొద్దిగా ఉల్లిపాయ పేస్ట్ని తీసుకొని దానిలో పెట్టాలి. సర్వ్ చేయండి. టేస్టీ టేస్టీ Kakarakaya ullikaram fry ready అండి. Thank you for watching everyone.